నందమూరి నగర్ వైఎస్ఆర్ నగర్ నందుగల హిందూ ముస్లిం క్రిస్టియన్ సమాజానికి కేటాయించిన శ్మశాన వాటిక స్థలాన్ని పరిశీలించిన ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల పట్టణం నందమూరి నగర్ వైఎస్ఆర్ నగర్ నందు నివసిస్తున్న దాదాపు ఇరవై వేల మంది ప్రజల కొరకు హిందూ ముస్లిం క్రిస్టియన్ సమాజానికి కేటాయించబడ్డ శ్మశాన వాటిక స్థలాన్ని వార్డు ఇన్ఛార్జి దేరెడ్డి శివనాగిరెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ గారు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో నందమూరి నగర్ వైఎస్ఆర్ నగర్ ప్రాంత అభివృద్ధిని గాలికి వదిలేయడంతో ఈ ప్రాంతంలో కనీస మౌలిక వసతులు లేక రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, త్రాగునీరు సౌకర్యం లేక, వీధి దీపాలు లేకపోవడంతో ఇక్కడి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారన్నారు. నంద్యాలలో తెలుగుదేశం పార్టీ గెలిచిన వెంటనే మంత్రివర్యులు ఎన్ఎండి ఫరుక్ గారి చొరవతో నందమూరి నగర్ మరియు వైఎస్ఆర్ నగర్ ప్రాంతంలో రోడ్లు, డ్రైనేజీని వ్యవస్థను సరిదిద్దేందుకు శంకుస్థాపన చేసి శరవేగంగా పనులు ప్రారంభించడం జరిగిందన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా ఇక్కడి వేలాది ప్రజల కొరకు కేటాయించిన హిందూ, ముస్లిం, క్రిస్టియన్ శ్మశానవాటిక స్థలాన్ని పరిశీలించి గత పాలకులు ఈ స్థలాన్ని కనీసం సర్వే జరిపి సరిహద్దులు కూడా వేయలేని దయనీయ పరిస్థితిలో ఉండిపోయారన్నారు. తద్వారా ఈ ప్రాంతంలో దాదాపు ఇరవై వేలు మంది హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరులు ఇండ్లలో ఎవరైనా చనిపోతే వారి మృతదేహాన్ని తీసుకుని ఎక్కడో పట్టణంలోని దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఉందన్నారు. ఈ పరిస్థితిని చూసి చలించిపోయి ఎన్ఎండి ఫిరోజ్ గారు అక్కడికక్కడే ప్రభుత్వాధికారులకు ఈ సమస్యను తెలియజేసి తక్షణం ఈ శ్మశాన వాటిక స్థలాన్ని సర్వే చేయించి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరులకు సమానంగా విభజించి వారికి ప్రహరీ గోడలు నిర్మించి హక్కు పత్రాన్ని అందించాలని కోరారు. అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి దృష్టికి తీసుకువచ్చి ఈ సామూహిక శ్మశాన వాటికను అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ఇక్కడి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకుంటామని హామీనిచ్చారు. అదేవిధంగా నందమూరి నగర్ మరియు వైఎస్ఆర్ నగర్ ప్రాంతాన్ని పట్టణానికి తగ్గట్టు అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని వారికి తెలిపారు.
నుంచి చెప్తూనే ఉన్నారు. ఒకటి ఏమంటే శ్మశానంది కావాలని ఎప్పటి నుంచో పెండింగ్ ఉందని చెప్పారు. నేను ఒకటే అంటున్నాను, ఎవరన్నా ఒక ఇద్దరు ముగ్గురు కంపల్సరీ ఉండాలి దీన్ని ఫాలోఅప్ చేయడానికి. ఎందుకంటే మీకు తెలుసు, ఏదన్నా కానీ మనం ఒకటికి వంద సార్లు తిరిగితే కూడా పనులు కావు. ఏమి చెప్పులు అరిగిపోని కానీ మనం పని చేసే వరకు మనం వదిలిపెట్టకూడదు. అట్లానే నేను కూడా మీ నా దగ్గర కూడా వచ్చింది, నా దగ్గర కూడా వంద సార్లు చెప్పండి, ఖచ్చితంగా ఎక్కడ ఫోన్ చేయాలో అక్కడ చేస్తాను, ఎక్కడ రమ్మంటే అక్కడ వస్తాను నేను, కానీ మీ పని మాత్రం చేసి పెడతాను ఏమి. దానికోసం మీరు ఎంఆర్ఓ దగ్గర కానీ, ఆర్డీఓ దగ్గర కానీ, కలెక్టర్ మేడం దగ్గర కానీ మీరు వెళ్ళినప్పుడు కూడా చెప్పండి, నేను కూడా చెప్తాను. నేను కావాలంటే కలెక్టర్ మేడం దగ్గర కూడా వస్తాను. ఇంకొకటి ఫస్ట్ మనం ఒక ఇది ఏమన్నారంటే నిన్న కమిషనర్ గారు దీనికి ఇది మనం ప్లేస్ కేటాయించిందని ఒక కంప్లీట్ ఒక చేతిలో ఒక ఇది ఉంటే లెటర్ ఉంటే బాగుంటుంది. ఇది మీ శ్మశానం అంటే ఇంకా మనకు ఏం అడ్డు ఉండదు, ఇంకా ఇది మనకు ఎలో ఎలొకేషన్ అని ఒక అలాట్ చేస్తే అయిపోతుంది. దాని తర్వాత అది నెక్స్ట్ ప్రాసెస్. ఫస్ట్ మన ప్రాసెస్ వచ్చేసి లెటర్. అంటే ఇది ఇంతవరకు మనకు ఓరలే చెప్తున్నారు, ఇది అదని చూపిస్తున్నారు, కానీ మనకు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మనకే ఇది లేదు.
Survey number.
Survey సర్వేకి పిలుద్దాం ఫస్ట్. అంటే నేను దీనికోసం ప్రత్యేక ముగ్గురు ఎవరన్నా సెలెక్ట్ చేయాలి మీరు దీనికోసమే. ఇంకా పొద్దున్న నుంచి రాత్రి వరకు మీ పని ఏమంటే సర్వే దగ్గర వెళ్ళాలి, అలా తీసుకురావాలి, అది చేపియాలి. కావాలంటే <clears throat> ఒక్కటికి రెండుసార్లు నా దగ్గర రండి, నేను కూడా ఫోన్ చేస్తాను. ఎక్కడెక్కడ ఆగి ఉందో మళ్ళీ చెప్తే వాళ్ళకి ఒక్కడి నుంచి పదిసారి, ఎందుకంటే మీకు తెలుసు గవర్నమెంట్ ఆఫీసర్స్ అంటే అంత ఈజీ కాదు. మనం పుష్ చేసే వరకు వాళ్ళు ముందుకెళ్ళారు. కంపల్సరీ వెనకాల ఉండి మనం పుష్ చేసి తీసుకురా వచ్చే వరకు మన బాధ్యత ఇది. దానికోసం మనం ఫస్ట్ ప్రాసెస్ వచ్చేసి మన చేతిలో లెటర్ కావాలి, అలొకేషన్ ఏమంటే ఇది అలాట్ అయిందని మనకి, అది చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత దాని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్, దాని తర్వాత వచ్చేసి కమిషనర్ గారికి లేకపోతే ఎంఆర్ఓ గారికి వచ్చేసి మొత్తం అలాట్ చేసేసి ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఒక దాంట్లో అయినా ఆన్లైన్ ఎక్కాలి. ఆన్లైన్ ఎక్కిన తర్వాత అది చాలా ఇంపార్టెంట్ ఆన్లైన్ ఎక్కడం. దాని తర్వాత కలెక్టర్ గారు కూడా ఆమోదం చేయాలా. దాని తర్వాత మనకు దీని తర్వాత అది థర్డ్ లాస్ట్ ప్రాసెస్, అది మనం డివైడ్ చేసి మొత్తం బౌండరీ వాల్ కట్టేసి అదంతా లాస్ట్ ప్రాసెస్. ఫస్ట్ మనకు లెటర్ చేతిలో ఉందంటే మనకు ఇది అలాట్ అయిందంటే మ ఇది మంచిది. ఇది ఇంకొకటి ఇది కూడా అంటే నేను చూశాను, ఇది లోపల నుంచి తీసుకురావాలని అంటున్నారు. సరే ఎట్లన్నా ఇది పబ్లిక్ ప్లేసే కాబట్టి నేను అనుకునే ప్రకారం ఎవరు అబ్జెక్షన్ కూడా చేయరు, ఎందుకంటే ఆల్రెడీ గవర్నమెంట్ అలాట్ చేసిందే కాబట్టి.
సార్, గవర్నమెంట్ అలాట్ చేశారు సార్, రూట్ ఉంది. అది షెల్టర్ షెల్టర్ క్లోజ్ చేశారు అంతే.
మన రూట్ ఉంది సార్. మనం ముప్పై తొమ్మిది లక్షల డెబ్బై వేలు ఆ రో- రోడ్డు వేస్తుంటాం మనం, టైలర్స్ కాలనీ రోడ్డు.
అవునవును
అదే రోడ్డు దీంట్లోకి వస్తుంది, స్ట్రైట్
అదే రోడ్ సార్.
సరే అది నెక్స్ట్ ప్రాసెస్.
వచ్చేస్తుంది, స్ట్రైట్ వస్తుంది ఉంది నా రోడ్డు.
అది అదే అదే నాగిరెడ్డి గారు, అది నెక్స్ట్ ప్రాసెస్. అది ఫస్ట్ ప్రాసెస్ ఏమంటే ఎవరైనా మనం మీరు ముగ్గురు ఉండాలి, అంటే ఈ సబ్జెక్ట్ కోసమే ఉండాలి, వేరేది ఇంకా ఏం పెట్టుకోకూడదు.
ఆ, ఆ, అవును సరే, ఉన్నారు
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఈ ఫైల్ వేసుకొని తిరగాలి.
సరే
మనం ఏదన్నా మనం ఇప్పుడు ఏదన్నా కానీ ఎలక్షన్లో మనం ఎట్లా తిరుగుదాం ఓట్ల కోసం, సబ్జెక్ట్ మన సబ్జెక్ట్ అన్నప్పుడు కంపల్సరీ తిరగాల్సిందే.
సరే.
మనం పని చేయించుకోవాలంటే ఒక్కడికి పదిసార్లు తిరగాలి, కంపల్సరీ అలాట్ చేస్తే. ఎందుకంటే ఇది ఇప్పుడు కాదు, ఇది నెక్స్ట్ జనరేషన్ కూడా పనికొస్తుంది. మనం ఇప్పుడు ఇంకా ఎంతకాలం ఉంటాం కానీ దాని తర్వాత కూడా పనికొచ్చేదే కదా. ఇదంతా ఒకటి పర్మనెంట్ సోర్స్ చేసి వెళ్ళిపోవాలి మనం ఏదన్నా చేస్తే. దానికోసం ఖచ్చితంగా మనం అందరం కలిసి ఖచ్చితంగా చేస్తాం. ఎక్కడన్నా మనకు ప్రాసెస్లో అయితే కూడా ఫరూక్ గారితో కూడా ఫోన్ చేపిస్తాము. ఎవరన్నా ఎక్కడన్నా ఇది కూడా ఎంత వీలైతే అంత తొందరగా, ఎందుకంటే ఊరికే మనం మాటలు చెప్పి వెళ్ళిపోవడం కదా, ఇది కొంచెం టైం పట్టే ప్రాసెస్ ఇది. ఎందుకంటే మనం చూసాం మొత్తం క్లీనింగ్ చేపియాలా, దాని తర్వాత ఏమంటే ఫస్ట్ అలొకేషన్ కావాలా, అలాట్ కావా అలాట్ అయిన తర్వాత మొత్తం ఒక పెద్ద ప్రాసెస్ ఇదంతా. నేనేమనుకున్నానంటే నేను చూడలేదు, ఓపెన్ గ్రౌండే ఉంది అనుకున్నాను. కానీ ఇక్కడ వచ్చే వరకు నీళ్ళు ఉన్నాయి, అది నీళ్ళు ఫిలప్ చేయాలా, చాలా పని ఉంది అదంతా. ఇది పని కాదు, మళ్ళీ అది టెండర్కి వెళ్ళాలా, మళ్ళీ కౌన్సిల్లో పాస్ కావాలా. సరే కౌన్సిల్లో పాస్ అయిపోతుంది, టెండర్ అయిపోతుంది, కానీ ఇదంతా పని వచ్చేసి చాలా పెద్ద పనినే, అంత ఇది కాదు. దాని తర్వాత ఎట్లా మనం డివైడ్ చేయాలా, ఎవరెవరికి అంటే ఫ్యూచర్లో కూడా మనకు ఏం ప్రాబ్లం రాకుండా ఎవరి దారి వాళ్ళది, లేకపోతే అదంతా నెక్స్ట్ అదంతా తర్వాత ఇంజనీర్ వచ్చి ఎట్లా నా మున్సిపల్ ఇంజనీర్స్ ఉంటారు వాళ్ళంతా మనకు ప్రాసెస్ చెప్తారు అదంతా. కానీ సరే మనం ఎందుకంటే నందమూరి నగర్ వైఎస్ నగర్లో నేను అనుకునే ప్రకారం ఇప్పటి వరకు ఎక్కడా లేదనుకుంటా, ఉందా?
లేదు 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 లేదు.
లేదు. సరే లేదు కాబట్టి ఎందుకంటే దాదాపు ఇక్కడ జనాభా కూడా వచ్చేసి పదివేలు పైన అయిపోతుంది, పదివేల కన్నా ఎక్కువనే ఉన్నాయి.
ఎక్కువ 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 టోటల్ మీద ఇరవై వేలు ఉన్నారు.
ఎక్కడ ఎవరన్నా రావాలన్నా అదే ఎక్కడన్నా రా ఎక్కడన్నా రావాలంటే అల్ఫుర్ ఖాన్ వెళ్ళాలి, ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు ఆ సైడ్ ఎక్కడ సార్ పెద్ద
నందమూరి నగర్ వైఎస్ నగర్ ఇరవై వేలు ఉన్నారు అన్న. ఇరవై వేలు జనాభా ఉన్నారు.
పెద్ద చర్చి,
చర్చి దగ్గర వెళ్ళాలి, హిందూ సోదరులు అక్కడ వెళ్ళాలి,
భీమారం
భీమవరం.
చాలా దూరం అయిపోతుంది. ఖచ్చితంగా మనం కూడా మీరు అందరూ ఒక కలెక్టర్ మేడం కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా మీరందరూ ఇచ్చేస్తే, మీరందరూ ఆల్ టోటల్ కమ్యూనిటీ వాళ్ళు వచ్చేసి మీరందరూ గ్యాదర్ అయ్యి ఒకసారి కలెక్టర్ మేడం కూడా ఇచ్చేస్తే బాగుంటుంది. ఖచ్చితంగా దీని మీద మనం వర్కౌట్ చేద్దాం. అట్లనే ఈ ఇల్లు కూడా చాలా అంతా అంటే ఓన్లీ పెయింట్లు, ఈ పెయింట్లు కన్నా వర్క్ చేసింటే బాగుండేది. దీంట్లో వాటర్ ప్రాబ్లం కానీ అన్ని డ్రైనేజ్ ఫెసిలిటీ కానీ ఇదంతా చేసింటే ఈ ఈ పాటికి అంతా ఆక్యుపై అయిపోయేది, ఎవరికన్నా బీదోళ్ళకన్నా పనికి వచ్చేది. కానీ ఇంత కన్స్ట్రక్షన్ కట్టి కూడా ఊరికి ఇట్లా పడి ఉండడం చాలా ఇది. సరే చూద్దాం ఇంకా ఎట్లా చేస్తారో ఒక్కసారి నాన్నతో మాట్లాడి, ఎందుకంటే మళ్ళీ ఇది చేయాలంటే వీళ్ళు టిడ్కో వాళ్ళే, ఎవరు కాంట్రాక్టర్స్ వాళ్ళే రావాలనుకుంటా.
అవును
మళ్ళీ అది అంటే అది ఎంత మన స్టేట్ ప్రాసెస్ అదంతా మన సీఎం గారి లెవెల్ వరకు మళ్ళీ అది చేసి స్టార్ట్ చేయాలి అదంతా. ఖచ్చితంగా అది కూడా తొందరలోనే చేద్దాం. మీరు చూసినట్టు నందమూరి నగర్ వైఎస్ఆర్ నగర్లో మనం ఎట్లా మాట ఇచ్చినాము, ప్రతి రోడ్లు ఎట్లా, ప్రతి డ్రైనేజ్ సమస్యలు సరే కొంచెం ఎందుకంటే స్టేట్ ఫైనాన్స్ బడ్జెట్ కొంచెం స్లో ఉంది కాబట్టి మనకు ఇది నడుస్తుంది, కానీ వర్క్ మాత్రం స్టార్ట్ అయింది. మన టైలర్స్ కాలనీలో రోడ్ స్టార్ట్ అయింది, డ్రైనేజ్ వర్క్ స్టార్ట్ అయింది.
అవును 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 డ్రైనేజ్ వర్క్ స్టార్ట్ అయింది.
నిన్ననే ముని సార్ చెప్పినారు మన దగ్గర కూడా వర్క్ కావాలని. అది కూడా ఖచ్చితంగా నేను మళ్ళీ ఒకసారి ఆయనతో మాట్లాడతా.
నందమూరి నగర్ వైఎస్ఆర్ నగర్ శ్మశానం కోసం ప్రతి community, Muslim community, Christian community, Hindu community మనందరి కోసం ఫిరోజ్ అన్న గారు ఈ శ్మశాన వాటికను పరిశీలించడానికి వచ్చినందుకు మన నందమూరి నగర్ వైఎస్ఆర్ నగర్ ప్రతి ఒక్కరి తరపున, ప్రతి ప్రజల తరపున ఫిరోజ్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ ముగ్గురు కమ్యూనిటీలు ఉన్నారు కాబట్టి.